ఈరోజు మాచినపల్లి విలేజ్లో ఒక ఎస్సీ పాపని మా ముదిరాజు వెంకటేష్ అనే బాబు ఏదో లవ్ చేశాడని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి రాత్రిపూట పోయి వాళ్ళు కొట్టి ఆ పిల్లాన్ని ఆటోలు వేసుకొని తీసుకెళ్ళిండ్రు. వాళ్ళ అమ్మ నాయన అడ్డుపడితే కూడా వీళ్ళిద్దరిని కూడా బెదిరించి తీసుకుపోయి ఆ పిల్లాన్ని బాగా కొట్టి చనిపోయిన తర్వాత ఆ పదిహేను మంది ఆ మోసుకొని పోయిండ్రు అక్కడ చెట్టు దగ్గరికి. ఎందుకో చెప్తున్నా మేము మోసుకుపోయినా అంటే అది బుర్జా, బుర్జలోకి వెళ్ళి తీసుకోకపోతే పిల్లాని కాళ్ళకు బుర్జా అంటాలే అంటలేదు. మోసుకొని పదిహేను మంది మోసుకుపోయి చెట్టు కట్టేసి అది సూసైడ్ చేసుకున్నాక చిత్రీకరించడానికే అది ఒక క్రైమ్ చేసిండ్రు. చంపడం ఒక క్రైము, సూసైడ్ చేయడం మిస్గైడ్ చేయడము ఒక క్రైమ్. కాబట్టి రూరల్ పోలీసులు నిష్పక్షపాతంగా పదిహేను మంది మీద కేసు చేసి రేపటిలో వాళ్ళని రిమాండ్ చేయకపోతే ఈ విషయాన్ని పెద్ద ఎత్తున మేము గుజరాత్ సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ చాలా పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తాం. అవసరమైతే ఎస్పీ ఆఫీసులో ముట్టడి చేస్తాం మేము. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఎవరు నిష్పక్షపాతంగా వాళ్ళని పదిహేను మంది రేపటిలోగా వాళ్ళని రిమాండ్ చేయాలి. ఎట్లా చంపుతారండి? చట్టం వాళ్ళ చేతి మీద తీసుకొని లవ్ చేస్తే నువ్వు పోలీస్ కేసు చేయి, ఎస్ఎస్సి కేసు పెట్టుకో. నువ్వు పిల్లాన్ని పడకపోయి కొట్టి దెబ్బలు అవన్నీ అన్ని ఫోటోలు అన్నీ పెట్టినా మేము ఫోటోలకు ఇచ్చిన ఫోటోలన్నీ కూడా వాళ్ళ ఇష్టమంది కొట్టిండ్రు, వాళ్ళ అమ్మనాన్ని కొట్టిండ్రు. వారు ఎవరైతే ఉన్న పదిహేను మందిని రేపటిలోగా అరెస్ట్ చేయాలి. లేకపోతే మేము దీన్ని ముదిరాజ్ సంఘాలకు వెళ్ళి తర్వాత బీసీ సంఘాలకు వెళ్ళి కూడా చాలా పెద్ద ఎత్తున మేము ఇది చేసాము. ఈ విషయం గురించి మేము ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాం. మేము ఇప్పుడు డిఎస్పీ గారితో మాట్లాడొచ్చినాం. ఇప్పుడు సిఐ సిఐ గారి దగ్గరికి పోమని చెప్పిండు. సిఐ గారి దగ్గర ఇప్పుడు వెళ్తున్నాం. అక్కడి నుంచి ఖచ్చితంగా రేపటిలోగా వాళ్ళ పదిహేను మంది రిమాండ్ కాకపోతే మాత్రం పాలమూరులో చాలా పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాము. కానీ ఇలాంటి విషయాలు ఎవరు కూడా చేయొద్దు. సరే, చిన్నపిల్లలు ప్రేమించుకున్నారు, అది చేసుకున్నారు అంటే ఒక ఒక వర్గం మీద ఒక సమాజం ఏంది, అన్ని సమాజాలు జరుగుతున్నాయి. అయినప్పుడు మీరు ఏం చేయాలి? మీ పిల్లల్ని మీరు చక్క పెట్టుకోవాలి. లేదంటే పిలిచి పెద్ద మనుషులు కూర్చొని మాకు మమ్మల్ని పిలిచి మీ సంఘాలు వచ్చి మా దగ్గర డిస్కస్ చేయాలి, మాట్లాడుకోవాలి. లేకుంటే పోలీసులు కంప్లైంట్ చేయాలి. అంతేగాని చట్టాన్ని మీ చేతులు తీసుకునే హక్కు లేదు. అంత పెద్ద పిల్లాన్ని ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల పిల్లాన్ని వాళ్ళు బీద వాళ్ళ కుటుంబం చేస్తే వాళ్ళ ఇంటి ఇల్లు మొత్తం ఆరిపోయింది. వాళ్ళకు వాళ్ళకు కూడా గవర్నమెంట్కి నష్టపరిహారం చెల్లించాలి. వీళ్ళపైన కూడా ఫైన్ వేసి వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేసి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.